చెప్పండి సార్.
ఏది మా బాబు? ముగ్గురు ముద్దాయిలు, ఒకడేమో ఖాళీగా ఉన్నాడు, ఒకడు స్విగ్గీలో పనిచేస్తున్నాడు. హలో. ఇది ఆటో చెప్పారు కదా, ఎవరు వీళ్ళిద్దరు? వీళ్ళ బ్యాటరీ వాళ్ళ తీగల ఖాళీగా ఉంటారు.
ఎప్పుడు ఒకసారి.
నమస్కారం. తేదీ 30/6/2025 రాత్రి 7 గంటలకు కంచర్ల శ్రీరామ్ కుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు crime number 157/2025 under BX under section 331(4), 305 Bhimavaram 1 town police స్టేషన్లో కేసు నమోదు చేయడం అయింది. పాత సిఆర్పిసి ప్రకారం 457, 380 IPC కింద కేసు నమోదు చేయడం. ఈ విధంగా దర్యాప్తులో భాగంగా ఇన్స్పెక్టర్ గారు నాగరాజు గారు మరియు వాళ్ళ టీం ఎస్వి కృష్ణాజీ గారికి వచ్చిన సమాచారం మేరకు డిఎస్పి గారు జయసూర్య గారి ఆధ్వర్యంలో ఈ ముద్దాయిల్ని, ముగ్గురు ముద్దాయిల్ని అదుపులో చేసుకుని వారి వద్ద ఉన్న రెండు మోటార్ సైకిళ్ళు మరియు వారి వద్ద ఉన్న ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టు మన ఫుడ్ కార్పొరేషన్ గోడౌన్ దగ్గర ఉన్న అండర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ డౌన్లో అరెస్ట్ చేయడం, రాత్రి 8 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వారిచ్చిన కన్ఫెషన్ మేరకు, ఒప్పుదల స్టేట్మెంట్ మేరకు భీమవరం 1 town police station, Bhimavaram 2 town police station, Kalla police station, Undi police station, Akividu police station మరియు వీరవాసరం పోలీస్ స్టేషను, పాలకోడూరు పోలీస్ స్టేషన్లో 14 కేసులు నమోదు చేయడం జరిగింది. వారి వద్ద మొత్తం టోటల్గా ఈ 14 కేసులు మొత్తం బ్యాటరీస్ 65 బ్యాటరీస్ టోటల్గా 6 ల్యాక్స్ వర్త్ గలవి రికవర్ చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిల పేరు తీగల నరేంద్ర 22 సంవత్సరాలు, అదేవిధంగా పైల రాకేష్ 19 ఇయర్స్, 19, 19 సంవత్సరాలు, యార్లగడ్డ కోదండు ఈయనకి 18 ఇయర్స్ ఉంది. ఈ ముద్దాయిల పైన పాత కేసులు ఏమీ నమోదు చేయబడలేదు. ముద్దాయి ముగ్గురు కూడా వ్యసనాలకి బానిసై, అదేవిధంగా జల్సాలకి బానిసై ఈ నేరాలు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం ఎస్పీ ఐపీఎస్ వారు ప్రత్యేకంగా ఎస్డిపిఓ జయసూర్య గారికి, నాగరాజు గారికి మరియు ఎస్ఐ కృష్ణాజీ వారి సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేస్తూ వారందరికీ కూడా రివార్డులు ప్రకటించడం జరిగింది.
తీసుకెళ్ళి వాళ్ళు తీసుకురండి అమ్మా బాబు. రెండో.
రెండు.
ఫిర్యాది జి శ్రీనివాస్ ఆటో డ్రైవర్ ఇచ్చిన, రాయలం విలేజ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు క్రైమ్ నెంబర్ 155/2025 BNS 303 కింద కేసు నమోదు చేయడం జరిగింది. మాకు వచ్చిన సమాచారం మేరకు ఇన్స్పెక్టర్ గారు, మన టూ టౌన్ సిఐ గారు, వారి సిబ్బంది, డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇది ముద్దాయి పరస నాగరాజు మీద అరెస్ట్ చేయడం జరిగింది బైపాస్ రోడ్డు ఉండి దగ్గర. ఈ కేసులో ముద్దాయి ఇచ్చిన కన్ఫెషన్ మేరకు ముద్దాయి పాత నేరస్తుడై ఉన్నాడు. ఈయనకి డీసీ సీటు హోల్డర్ అయి ఉన్నాడు. ఈయన కృష్ణా జిల్లాకు చెందినవాడు. ఈయన ప్రీవియస్ కూడా 11 కేసెస్ ఈయన మీద రిజిస్టర్ చేయడం జరిగింది. ఉన్న పాత కేసులు ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన దాని మీద మొత్తం టోటల్ 11 కేసెస్ ఉన్నాయి. ఇది ఇప్పుడు మనకిచ్చిన కన్ఫెషన్ మీద టోటల్గా పరస నాగరాజు, తర్వాత రిసీవర్ పోలిశెట్టి గణేష్ కూడా ఉన్నారు ఈ కేసులో. దీంట్లో టోటల్ 13 కేసెస్లో వీళ్ళు అడ్మిట్ అయ్యింది ఒప్పందం, వీళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్గా ఒప్పుదల స్టేట్మెంట్లో నేరాలు 13 ఆటోలు దొంగతనం చేసేటట్లు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ మొత్తం ఈ ఆటోస్ వీళ్ళు 17 ల్యాక్స్ ప్రాపర్టీ ఇది మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేయడం జరిగింది. ఈ కేసులో జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ ఎస్పీ ఐపీఎస్ వారు ప్రత్యేకంగా ఈ ఆటో దొంగతనాల మీద ఒక నిఘా టీం ఏర్పరిచి దాని మీద ఒక నిఘా పెట్టడం జరిగింది. దాంట్లో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, జయసూర్య గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఇన్స్పెక్టర్ కాళీచరణ్ మరియు ఎస్ఏ రెహమాన్ మరియు సిబ్బంది అందరికి కూడా జిల్లా ఎస్పీ గారు అభినందనలు తెలియజేయడం జరిగింది. అందరికి కూడా రివార్డ్స్ ఇవ్వమని తెలియజేశారు. వాళ్ళందరికీ కూడా మీ మీడియా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.